హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ వేసుకోండి. అలాగే ఉప్పు అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అన్నట్టుగా మనం కూరలో ఎన్ని వేసినా ఉప్పు అయిపోతే దాని టేస్ట్ తెలియదండి. అలాగే మనకి ఎన్ని రకాల వంటలు ఉన్నా సరే ఈ పచ్చళ్ళకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. మనం ఎన్ని తిన్నా సరే వేడి వేడి అన్నంలో ఇలాంటి ఫ్రెష్గా అప్పుడే పట్టిన పచ్చడి వేసుకొని చక్కగా కలిపేసుకొని అలా నోట్లో ఒక్క ముద్ద పెట్టుకున్నామనుకోండి, ఏ బిర్యానీలైనా ఏవైనా దాని ముందు మనం మర్చిపోవాల్సిందే. మరి ఇలాంటి టేస్టీ అయిన పచ్చడి చేసి చూసేద్దామా? క్యాలీఫ్లవర్ పచ్చడి అండి. ఇది ఒక్కసారి చేసుకున్నారంటే మీకు నెల 2 నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ముందుగా ఇప్పుడు క్యాలీఫ్లవర్ సీజనే కాబట్టి నేను ఒక కాలీఫ్లవర్ తీసుకున్నా అండి. దీన్ని ముందుగా పురుగులు ఏమీ లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కాడలు లేకుండా పైన ఫ్లవర్ వరకు తీసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకొని పురుగులు లేకుండా విడిగా తీసుకొని పువ్వు అంతా వేరు చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బాండి పెట్టి వాటర్ వేసి బాగా మరగనిచ్చి దాంట్లో కొంచెం పసుపు వేసి మనం ముందుగా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఆ వాటర్లోకి వేసేసేయాలండి. దీన్ని ఎక్కువసేపు ఉంచొద్దు. మనము అలా వాటర్లో వేసి ఒక్క 2 నిమిషాల వరకు ఉంచేసి వెంటనే తీసేయాలండి. క్యాలీఫ్లవర్ అనేది మెత్తబడకూడదనమాట. ఇలా ఎందుకంటే ఏమైనా పురుగులున్నా ఏదైనా డస్ట్ ఉన్నా పోతుందనమాట. ఇలా వెంటనే తీసేసి ఒక కాటన్ క్లాత్ మీద వేసేసి ముక్క మెత్తబడద్దండి. వెంటనే అలా వేసి ఒక్క 2 నిమిషాలు అలా ఉంచి తీసేసేయాలన్నమాట. ఇలా కాటన్ క్లాత్ మీద వేసి ముక్కలు అనేవి బాగా ఆరనివ్వండి. ఈ లోపుగా ఒక బాండి పెట్టి 2 స్పూన్ల మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసుకొని వీటిని కూడా చిన్న మంట మీద మంచిగా రోస్ట్ చేసుకోండి. మంచి స్మెల్ వచ్చే వరకు వాటిని వేయించండి. మనకు అవి ఫ్రై అవ్వగానే ఒక మంచి స్మెల్ వస్తుందండి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత చిన్న మంట మీద వాటిని మిక్సీ వేసి పక్కన పెట్టుకోండి. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలండి, ఇవి ఒక 15 నుంచి 20 వరకు ఒక ఫ్లవర్కి ఇలా కచ్చా పచ్చాగా దంచేసుకోండి. లేదంటే మీరు మామూలుగా అయినా వేసుకోవచ్చు. ఇవి కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కాలీఫ్లవర్కి 2 పెద్ద నిమ్మకాయలని రసం తీసి పెట్టుకోండి. చిన్నగా ఉంటే 3 నిమ్మకాయలు వేసుకోండి. ఇవన్నీ రెడీ చేసుకున్నాక ఇలా ఫ్యాన్ గాలికి ఒక 2-3 గంటల సేపు తడిదనం అనేది లేకుండా కాలీఫ్లవర్ ముక్కల్ని చక్కగా ఆరబెట్టుకోండి. ఎన్ని గంటలని ఏం పెట్టుకోద్దండి, ముక్క అనేది అస్సలు తడి లేకుండా చూసుకోండి. ఇప్పుడు వాటిని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక గ్లాస్ కొలతగా టీ గ్లాస్తో 1.5 గ్లాసు కారము, అలాగే 3/4 3/4 సాల్ట్ వేసాను. మనము సాల్ట్ ముందే ఎక్కువ వేసుకోకండి, తర్వాత కలిపి మళ్ళీ చూసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మెంతులు, ఆవాలు పౌడరు 1.5 స్పూన్ వేసాను. మీరు విడివిడిగా వేస్తే ఒక స్పూన్ ఆవాల పొడి, హాఫ్ స్పూన్ వరకు మెంతుల పొడి వేసుకోండి. వీటితో పాటు మనం ముందుగా కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. ఇలా దంచుకోలేకపోతే మీరు నార్మల్గా తొక్క తీసైనా వేసేసుకోవచ్చు. ఆవకాయ పచ్చళ్ళు వేసుకుంటాం కదా, అలా మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. దాంతోపాటుగా మనం ముందుగా పిండుకున్న నిమ్మరసాన్ని కూడా వేసేసుకోండి. ఇలా నిమ్మరసం కూడా వేసిన తర్వాత మనం వేసిన మసాలాలన్నీ కూడా కాలీఫ్లవర్కు పట్టేలాగా చక్కగా ఒకసారి కలిపేసుకోండి. ఈ కాలీఫ్లవర్ పచ్చడి మనకి కొత్త పచ్చళ్ళే తినాలని ఇష్టం ఉన్న వాళ్ళు చాలామంది పచ్చడి పెట్టిన కొత్తలో తిని తర్వాత మానేస్తారు. అలాంటి వాళ్ళు ఇన్స్టెంట్గా ఇంట్లో ఏం పచ్చళ్ళు లేనప్పుడు ఇలా సీజనల్గా వచ్చే వెజిటేబుల్స్ పచ్చడి పట్టుకుంటే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి తడి లేకుండా జాగ్రత్తగా పెడితే ఈ పచ్చడి మనకి 2 నెలల వరకు అయినా నిలువ ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత మనము ఉప్పు కారం ఏ గ్లాస్తో అయితే కొలత వేసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు పప్పు నూనె వేసుకోండి. 2 గ్లాసులు ఆయిల్ వేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం కలిసేలాగా ఒకసారి ముక్కలు అనేది మనము కలిపేసుకోవాలండి. వీటిని ఒక నైట్ బాగా ఊరనిచ్చారనుకోండి టేస్ట్ బాగుంటుంది. కలపగానే తినడం కన్నా ఒక నైట్ అలా ఉంచేసి మనం తింటే మనము ముక్క నములుతూ ఉన్నప్పుడు పుల్ల పుల్లగా పైన వేసిన కారము చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు కంపల్సరీ ట్రై చేయండి, చాలా మంచి పచ్చడి అండి ఇది. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలా కలిపేసిన తర్వాత మనం ఒక జాడీలోకి దీన్ని ఎత్తేసుకొని ఒక రోజు లేదంటే 2 రోజులు అలా ఉంచేస్తే చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చి చక్కగా మనకి పచ్చడి అనేది ఊరిందనమాట. ఇప్పుడు దీన్ని ఒక్కసారి మరొకసారి కలిపేసుకొని ఈ టైంలోనే ఉప్పు కారం టేస్ట్ చూసి కావాల్సిన వాళ్ళు కొంచెం యాడ్ చేసుకోండి. మనకి ఉప్పు నూనె అనేది కరెక్ట్గా ఉంటే పచ్చడి అనేది అస్సలు పాడవదండి, 2 నెలలైనా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకేముంది, ఇలా చక్కగా పచ్చడి కలిపేసుకొని వేడి వేడి అన్నంలో ఎక్కువ పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే ఎంత బాగుంటుంది. చెప్తుంటే నేను నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా మన వీడియో అనేది షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.